ఎట్లా చనిపోయిందమ్మా? ఎట్లా జరిగింది?
అప్పులు చేసిండు సారు.
ఎన్ని ఎకరాల భూమి ఉంది?
మాకు ఉన్నది నాలుగు ఎకరాల దాకా.
భూమి అరే ఉన్నది సార్, నాలుగు ఎకరాల జ భూమి ఉన్నది సార్, అంత జౌకున్నది, ఆ పంట పండదు బరోబ్బరి సార్.
ముందుకు
అదే బాధకు ఇట్లా చేసుకొని చనిపోయిండు. చెప్పినామంటే ఏం కాకు ఎట్లన్నా తీరుస్తుంటే సార్. ఏం చెప్పక చేయక పది పన్నెండు లక్షలు బాకీ చేసిండు, అంత చనిపోయిండు సార్. ఈయనకు కూడా ఏమి రైతు బంధు వస్తుందేమని మస్తు దానిలాండి సార్. రైతు బంధు రాలే, ఏమి రాలే ఊకే అన్నాడు.
రుణమాఫీ రుణమాఫీ రాలే.
రుణమాఫీ వచ్చేటోళ్ళకు వాళ్ళకి వచ్చినాయి మాకు వచ్చినాయి, నాకెందుకు వచ్చలే నాకెందుకు వచ్చలే అని తనలాడు. వస్తాయి ఇయ్యాల లేకున్నా రేపు వచ్చాయి కానీ రాకుంటే ఇటు పోతాయి అన్నా కానీ రాక ఊకే దానిలాడుతుండే, మనసులో పెట్టుకుంటుండే సార్.
బ్యాంకులలో ఉన్నాయి సార్ నాలుగు లక్షల దాకా. మరి ఇట్లా
రుణమాఫీ ఎంత రావాల్సి ఉండే?
రెండు లక్షలు ఉన్నాయి రుణమాఫీ. రెండు లక్షలు ఉన్నాయి మరి బాకీ.
అసలు వస్తే రెండు రెండు లక్షలు రావాల్సి ఉండే వస్తే.
ఆ, ఏమి రాలే మాకు, రెండు సార్లు రాలే.
ఎట్లా మందు తాగిండా?
మంది తాగిండు సార్.
పత్తి పత్తి దగ్గర ఎంఆర్ఓ వచ్చిండమ్మా?
ఎప్పుడు
ఇక్కడ చనిపోయినాక ఎంఆర్ఓ వచ్చిండా?
రాలేదేమో ఆయిటలా రాలేదా?
రాలే రాలే.
ఎంఆర్ఓ అయినా రాలేదు.
ఆర్ఐ వచ్చిండా?
ఆర్ఐ
ఏ ఏం రాసుకొని పోయిండు? ఆర్ఐ ఏమన్నాడు?
ఏదైతే వచ్చింది సూచన రాసుకొచ్చి ఇంకంతే.
ఏమనలే, వచ్చి చూసి రాసుకొని పోయిండట.
ఏమంటే
ఎంత వయసు ఉంటుంది? నలభై ఉంటాయమ్మా.
ముప్పై ఎనిమిది.
నలభై నలభై ఐదు ఉంటే.
సార్ మరి ఇన్సూరెన్సులు కూడా ఏమి కట్టుకోలే ఈయన. పంట ఏమన్నా పిల్లలను చదివించుడుకు దానికి దీనికి బడికి పెడుతుండే, ఇన్సూరెన్సులు కూడా ఒక్కటి కూడా కట్టుకోలే. ఇన్సూరెన్సులు కట్టుకుంటున్నా ఏం కాకపో, ఇన్సూరెన్సులు కూడా కట్టలే. ఆ పిల్లలకి లక్ష డెబ్బై ఎనభై వేటు ఆడికి ఈడికి ప్రైవేట్లో చదివించుకుంటూ వచ్చిండు.
బొడగరి రాజు ఇది ఒక అన్యాయంగా భయంకరమైనటువంటి అప్పులతోటి, వ్యవసాయం మీద చేసిన అప్పులతో పంటలకు గిట్టుబాటు ధర రాక, ఆ పంటలకి రైతు రుణమాఫీ కాక ఒక నాలుగు లక్షల రూపాయల అప్పుతో కృంగి కుషించిపోయి ఒకవైపు పిల్లల్ని బిడ్డల్ని చదివించుకుంటూ
ఏ
పిల్లల్ని చదివించుకుంటూ
ధైర్యం పట్టాలా, ధైర్యం పట్టుకోలేదు.
కుటుంబాన్ని ఈడ్చుకుంటూ తల్లిదండ్రులు పెద్ద మనుషులు, ఇద్దరు పిల్లలు, ఒకళ్ళు డిగ్రీ చదువుతున్నారు, భార్య, పిల్లలు, పెద్ద మనుషులు, కుటుంబం, తాను ఈ భూమిలో పోరాడుతూ పోరాడుతూ కుటుంబం కోసం వ్యవసాయంలో అప్పులు చేసి ఆ అప్పులకి వడ్డీ తీర్చలేక, వడ్డీ మీద వడ్డీ కట్టలేక, రైతు రుణమాఫీ కోసం ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి ఆ రుణమాఫీ రాలేదని మందు తాగి చచ్చిపోయిండు. ముప్పై ఐదేండ్ల బొడగరి రాజు ఒక వెనుకబడిన బీసీ కులానికి సంబంధించిన ఒక బీసీ వ్యక్తి. నేను అంటున్నా, ఇది ఆత్మహత్య కాదు, ఇది ప్రభుత్వం చేసిన హత్య, రాజ్యం చేసిన హత్య. వంద శాతం చెప్తున్నాం, ఇది గవర్నమెంట్ చేసిన మర్డర్, గవర్నమెంట్ చేసిన హత్య. కేవలం ఈ రాజ్యం పేద రైతుల్ని, బడుగు రైతుల్ని, అణగారిన వర్గాల రైతులు, చిన్న చిన్న వ్యవసాయాలు చేసుకునే రైతులు, వందల ఎకరాల భూస్వాములు కాదు, అగ్రకుల రైతులు కాదు, ఒక ఇన్కమ్ కాకపోతే ఒక ఇన్కమ్ మీద ఆధారపడటానికి గింతంత భూమి ఉంటుంది, ఆ భూమే జీవితంగా, ఆ భూమే ప్రాణంగా, ఆ భూమే ఇంట్లో ఒక మనిషిలాగా ఒక భావోద్వేగంతో బంధం ఉంటుంది. అణగారిన వర్గాల వాడికి భూమితో ఏ బంధం ఉంటుందంటే బిడ్డతో ఏ బంధం ఉంటుందో, కొడుకుతో ఏ బంధం ఉంటుందో, భార్యతో ఏ బంధం ఉంటుందో, తల్లిదండ్రులతో ఏ బంధం ఉంటుందో అంతకన్నా భూమితో బంధం ఎక్కువ ఉంటుంది. తెల్లారలేస్తే భూమిని చూసుకుంటాడు. ఆ భూమిలో పండిన పంటలకి పైసలు రాకపాయే, గిట్టుబాటు ధర లేకపాయే, రైతు రుణమాఫీ అని గవర్నమెంట్ ప్రకటిస్తే అది వస్తుందని ఎదురు చూసే, ఏ దారి లేక, ఎటు పోయే దారి లేక, కుమిలిపోయి కుషించిపోయి ఎవడూ సహాయం చేసేవాడు లేక, ఈ పిల్లగాళ్ళని ఎట్లా చదివేయాలా, కుటుంబాన్ని ఎట్లా వెళ్ళాలని ఆలోచించి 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 ఒక సిన్సియర్ హానెస్ట్ ఆత్మాభిమానం ఉన్నవాడు, సోషలైజేషన్ ఎక్కువ లేనివాడు, ఆత్మాభిమానం ఉన్నవాడికి వేరే సోర్స్ లేక అతనికి దారి ఆత్మహత్య కనపడుతుంది. నేను ఒక సోషాలజిస్ట్గా చెప్తున్నా, ఆత్మాభిమానం ఎక్కువగా ఉండి, ఆత్మగౌరవం ఎక్కువగా ఉండి, స్వాభిమానం ఉన్నవాడు ఎక్కువ సోషలైజ్ కాలేడు, అందరిలో డిప్లొమసీ తోటి లౌక్యంగా ఉండలేడు ఒక హ్యూమన్ బీయింగ్. ఇది న్యాచురల్ సోషల్ సైకాలజీ చెప్పే సబ్జెక్ట్ ఇది. అలాంటి ఆత్మాభిమానం ఉన్నవాడు ఒంటరిగా ఉంటాడు, సిన్సియర్గా ఉంటాడు, ఆనెస్ట్గా ఉంటాడు, దొరికితే తింటాడు, లేకపోతే ఉపవాసం ఉంటాడు, పది మందిని పైసా అడగడు, మోసం మాటలు రావు, ఏ తెలివిగా సామాజిక ఒక డిప్లొమాటిక్ తెలివితేటలు ఉండవు, అలాంటి చొరవ ఉండదు. స్వాభిమానానికి ఉండాల్సిన, స్వాభిమానానికి ఆత్మగౌరవానికి ఉండే వ్యక్తికి ఉండే స్వాభావిక లక్షణాలు. అలాంటి మనిషి గుట్టుగా తన బరువు, తన పిల్లలు, తన భార్య గుట్టుగా పరువుగా తన తిండేదో తన గంజి నీళ్ళు పోసుకొని తాగుతాడు తప్ప పది పైసలు పావలా అడగనటువంటి వ్యక్తి. కాబట్టి దారి లేదు.
పంటలకి రేటు లేకపోయా, గవర్నమెంట్ రైతు రుణమాఫీ చేయలేకపోయా. ఈ గవర్నమెంట్ చెప్పిన మాయ మాటల్ని నమ్మి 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 ఏ దారి లేక సచ్చిండు మనిషి.
అంతే సార్.
ముప్పై ఐదేళ్ల యువకుడు, ఎంత చక్కగా ఉన్నాడు మనిషి. ఈ మనిషి చనిపోయాడు. ఈ బిడ్డలకి ఎవరు దిక్కు? ఈ ఆడపిల్లలకి ఎవరు దిక్కు? ఇంతవరకు ఎంఆర్ఓ రాలే, ఇంతవరకు ఎంఆర్ఓ రాలే. సిగ్గుచేటు ఈ గవర్నమెంట్కి. కేంద్ర ప్రభుత్వం నుంచి ఎవడు పట్టించుకోవడానికి రాడు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎవడు పట్టించుకోవడానికి రాడు. ఇంతవరకు ఎంఆర్ఓ రాలే. కనీసం వీళ్ళకి మినిమం ఒక మనిషి చనిపోయినందుకు కనీస కాంపన్సేషన్ ఏదైనా అర్హత, ఏదైనా పరిష్కారం పరిహారం ఇవ్వాలి కదా. అందుకని మీ సందర్భంగా అడుగుతున్నాం, ఈ ఇంట్లో ఒక కాంట్రాక్ట్ బేస్తో అమ్మాయి ఇరవై ఏళ్ళ లోపు ఉంది, డిగ్రీ అవుతుంది. ఈ అమ్మాయికి ఏదైనా అర్జెంటుగా కాంట్రాక్ట్ కానీ, లేదా భార్యకు ఒక ఒక కాంట్రాక్ట్ ఉద్యోగం అర్జెంటుగా ఒక ఇరవై వేలు పద్దెనిమిది వేలు ఉద్యోగం ఇవ్వాలి. అర్జెంటుగా ఒక పది పదిహేను లక్షల రూపాయల గవర్నమెంట్ ఎక్స్గ్రేషియా ప్రకటించి ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుతున్నా. ఈ సందర్భంగా చెప్తున్నా, రేపు ఎంఆర్ఓ పక్కన ఒక ఆత్మహత్య జరిగింది, పక్కన ఒక కరెంటు కరెంట్ షాక్ తగిలి మోటార్ వేస్తుంటే పక్కన ఒక రైతు చచ్చిండు, ఆడికి ఎంఆర్ఓ రాలే, ఇక్కడికి ఎంఆర్ఓ రాలే. ఇది చిన్న మండలం, ఈ చిన్న మండలం ఒక్క రౌండ్ బండి మీద తిరిగితే మండలం అయిపోతుంది. అయినా ఇంతవరకు ఎంఆర్ఓ రాలే. సరే, ఇందాక జరిగిన ఆత్మహత్య, అదే ఇంతకుముందు విజిట్ చేసిన కరెంటు తోటి చనిపోయిన ఆ రైతు కాడికి రేపు వస్తానండి ఎంఆర్ఓ. ఇదే నేను మీడియా ముందు చెప్తున్నా, ఇక్కడికి కూడా రేపు అక్కడికి రాగా వచ్చిన అదే ఎంఆర్ఓ ఇక్కడికి కూడా వచ్చి ఇది నోట్ చేసుకొని ఇమ్మీడియట్గా గవర్నమెంట్ ముందు, కలెక్టర్ ముందు పదిహేను లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా అయ్యాలి. పిల్లలకో భార్యకో ఏదైనా ఒక కాంట్రాక్ట్ ఉద్యోగమైనా ఇవ్వాలి. ఈ ఇల్లు రేకులతో ఉన్న ఇల్లు, ఈ ఇల్లు కట్టియాలి. ఒక ఒక డబల్ బెడ్రూమ్ లాంటి ఒక ఇల్లు పథకం, ఒక పదిహేను లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా, పిల్లలకు కానీ భార్యకు కానీ ఒక కాంట్రాక్ట్ ఉద్యోగం. ముందు ఈ కుటుంబాన్ని బయటపడటానికి అర్జెంటుగా ఆ నాలుగు లక్షల రూపాయల అప్పుతోటి ముందు బయటికి తీయాలి వీళ్ళని. ఈ పని కూడా చేయకపోతే ఈ ఆత్మ కూడా మిమ్మల్ని క్షమించదు. ఈ పని కూడా ఈ రాజ్యం చేయకపోతే లక్షల కోట్లతోటి తిరుగుతున్నది ఈ రాజ్యం. నోరు తెరిస్తే లక్షల కోట్లు, వేల కోట్లు, లేకపోతే ఫోర్త్ సిటీలు, పెద్ద పెద్ద హైవేలు, ప్రాజెక్టుల గురించి మాట్లాడుతుంది. నీ రాజ్యంలో ఒక మనిషి చనిపోయాడు. ఆనాడు ఒకప్పుడు రాజ్యంలో ఆనాడు కొంతమంది రాజులుండే, తమ రాజ్యంలో ఒక్క కన్నీటి చుక్క ఎవరి కంట్లోనైనా వస్తే రాజు తన రాజ్యానికి రాజీనామా చేసిపోయేది. కానీ ఇలా లోకమంతా ఏడుస్తుంది. reventhreddy ఏం చేస్తున్నాడని అడుగుతున్నా, ఇక్కడ కలెక్టర్ ఏం చేస్తున్నాడని అడుగుతున్నా, కలెక్టర్ ఎందుకు రాలేదని అడుగుతున్నా, ఎంఆర్ఓ ఎందుకు రాలే, కలెక్టర్ ఎందుకు రాలే, ఆర్డీఓ ఎందుకు రాలే, ఎందుకు పార్లమెంట్ సభ్యుడు రాలే?
సరే, ఎమ్మెల్యే పా పాయల్ శంకర్ ప్రతిపక్షంలో ఉన్నాడు. నేను పాయల్ శంకర్ సోదరుని అడుగుతున్నా, తీవ్ర ఒత్తిడి తెద్దాం, నువ్వు నేను కలిసి ఒత్తిడి తెద్దాం, ఇద్దరం కలిసి కలెక్టరేట్ ముందు కూర్చుందాం, అతిపెద్ద పోరాటం చేద్దాం. గవర్నమెంట్ అర్జెంటుగా వీళ్ళకి పదిహేను లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇచ్చి ఓ చిన్న కాంట్రాక్ట్ ఉద్యోగం ఇచ్చి ఈ ఇల్లు బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ పథకం కింద రేకులు మార్చి ముందు నాలుగు లక్షల రూపాయలు ఫస్ట్ పదిహేను లక్షల ముందు అర్జెంటు వాళ్ళకున్న ఐదు లక్షల అప్పు నుంచి బయటపడేయాలి. బయటపడేసి ఈ కుటుంబాన్ని ఆదుకోమని నేను గవర్నమెంట్ని రికమెండ్ చేస్తున్నా. మీకున్న సీఎం రిలీఫ్ ఫండ్ ఉంటుంది, దాంట్లో నుంచి అన్నా తీసుకొచ్చి వీళ్ళకి ఇవ్వండి. ఫస్ట్ సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి అన్నా తక్షణం ఈ కుటుంబాన్ని ఆదుకోమని నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. అందుకని అర్జెంటుగా ప్రభుత్వం వెంటనే ప్రకటించాలి, ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి. ఇది చాలా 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 హృదయ విదారకమైన సంఘటన, ఇది చాలా బాధాకరమైన సంఘటన. ఈ పేద బీసీ కుటుంబాన్ని ఆదుకోవాలని మరొక్కసారి మీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నా. అమ్మా, మీరు ఒక మాట చెప్తుంది తల్లి, ఇట్రా నువ్వు ముందుకు రా. ఇప్పుడు <clears throat> నువ్వు ఒక చదువుకున్న అమ్మాయి, నేను రెండు మాటలు చెప్తాను నేనండి.
ఏంటది ఏంటది?
ఏంటది, ఇప్పుడు ఈ సంఘటన జరిగింది, నువ్వు ఎంత ఏడ్చినా నేను ఎంత ఏడ్చినా ఎవరు ఎంత ఏడ్చినా మనిషి రాడు. ఇది ఫండమెంటల్ బేసిక్. రెండో విషయం ఏంటంటే ఎవరైనా చనిపోవాల్సిందే, నేనైనా ఎవరైనా మన కుటుంబంలోనైనా నువ్వైనా ఎవరైనా అందరం మరణించే వాళ్ళమే. ఒక సందర్భం సమయం వచ్చింది, కాకపోతే ప్రీ డెత్ అయింది. ఈ ప్రీ డెత్ అయిన తర్వాత ఇది మనోవేదనగా మనసులో పెట్టుకొని నువ్వు ఇంతే మనాదిగుంటావా, ఈ మనిషి చనిపోయిన బాధ్యతని మీద ఎత్తుకొని నువ్వు పోరాడతావా కుటుంబం కోసం?
పోరాడతా.
అది ఎంతోమంది ఇండ్లల్లా ఇట్లా చనిపోతే, చిన్నప్పుడు చనిపోతే ఆ బరువుని ఏడేళ్ల పాప మీద వేసుకొని ఐఏఎస్ కలెక్టర్ కొట్టింది వెస్ట్ బెంగాల్ ఒక అమ్మాయి. ఏడే ఏడు సంవత్సరాలు, దాదాపు నీకు పద్దెనిమిది ఇరవై ఉంటాయి. ఏడు సంవత్సరాల అమ్మాయి వాళ్ళ నాన్న చనిపోతే మెదడులో పెట్టుకొని కలెక్టర్ ఉద్యోగం కొట్టింది. కసి పట్టుదల పెంచుకో అంతే, నిన్ను నేను కలెక్టర్గా చూడాలి. ఇది దుర్మార్గమైన వ్యవస్థ. కోట్ల రూపాయలు, వందల వేల కోట్లు, ఇది ఇంతకన్నా నీచమైన గవర్నమెంట్ ఉంటుందా? ఈ గవర్నమెంట్ని ఈ గవర్నమెంట్ మీద నువ్వు పగ తీర్చుకోవాలంటే నువ్వు కలెక్టర్ కావాలి, నువ్వు కలెక్టర్ కావాల్సిందే. దానికోసం మా మా వంతుగా ఇవాళ మేము శక్తిహీనులం కాకపోవచ్చు, శక్తివంతులం కాకపోవచ్చు, రేపు సహకరిస్తాం. నువ్వు కలెక్టర్ కావాలి, చెల్లెని చదివేయాలి, కుటుంబాన్ని చూడాలి, పోరాటం చేయాలి, యుద్ధం చేయాలి, మీ తండ్రి పేరు మీద సమాజానికి సేవ చేసే స్థాయికి పోవాలి. ఆయన మీ గురించేగా తపన పడింది కాబట్టి మీ పోరాటం చేయాలి, దీని మీద పోరాడాలి. గవర్నమెంట్ మీద రేపు కలెక్టర్ కాడికి పోతాను నేను. ఊయడం కాదమ్మా, గవర్నమెంట్ అంత నీచ పాత్ర ఎవడు వహించట్లేదు. ఒక ప్రభుత్వం వచ్చి ఈ చావు కాడికి వచ్చి నాలుగు లక్షల రూపాయలు ఇయ్యనప్పుడు ఎందుకమ్మా ఈ రాజ్యం, దేనికి చెప్పు ఇది?
అందుకని నువ్వు చాలా పెద్ద బాధ్యత తీసుకోవాలి. చనిపోయిండు, కుమిలిపోవద్దు, ఏడవద్దు, బ్రెయిన్ ఇంకా షార్ప్ చేసుకో, అనేక పుస్తకాలు తెచ్చుకో, ఇంకా మంచిగా బాధ్యతతోటి బలంగా పనిచేయడం ఎట్లా అని చిన్న చిన్న బిజినెస్ అయినా ఏదైనా చేయాలి, చేసి నాలుగు రూపాయలు తీసుకురావాలి, కుటుంబాన్ని సాదాలి. నువ్వు పెద్ద చదువులు చదవాలని కోరుతున్నా. నేను అప్పుడప్పుడు వస్తా, ఈ అక్కోళ్ళతోటి అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉండు. వీళ్ళు వీళ్ళు గణేష్ ఏడి, నువ్వు గణేష్ వస్తూ ఉంటాడు.
సార్.
కలెక్టరేట్కి పోతున్నాం మనం, ఇదంతా తీసుకుపోయి నెత్తి మీద ఫోటో పెట్టుకొని కలెక్టర్ దగ్గరికి పోదాం, ఎందుకు ఇవ్వడం అని అడుగుదాం, పోరాడాలి. ఓకేనా? ఓకే. మీరు ఇది జరిగిపోయింది,
ఇల్లు కూడా కూలిపోయేట్టున్నది సార్. దూరం అన్ని ముచ్చులు పోయేట్టున్నది ఇల్లు.
అదే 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 జరిగింది, ఏం చేస్తాను చెప్పమ్మా. ఆభిమా ఇప్పుడు ఆత్మహత్య ఎవరు చేసుకుంటారంటే ఆత్మాభిమానం ఉన్నోడే చేసుకుంటాడు, నలుగురిలో పోడు.
చిన్ననాడే తల్లిని మూడేళ్ళ నాడే వడగొట్టుకున్నది. ఏం సుఖం చూసింది?
అదే
మగంతో సుఖం లేదు, వాళ్ళతో సుఖం లేదు. ఈ దయసారి ఎట్లా చేస్తారో తెలుస్తుంది ఇక.
ఇప్పుడు మన ముందు ఉన్నది పోరాటం అమ్మ. పోరాటం ద్వారా మాత్రం కొంతవరకు పని అయింది, పని అవుతుంది. నేను అంటానుగా
కానీ సార్, మీ ఆశీర్వాదం కానీ.
అమ్మా, నేను అమ్మాయికి ఒక మాట చెప్పిన, నువ్వు ధైర్యంగా ఉండాలా. ఇప్పుడు నువ్వు ధైర్యంతో ఉంటేనే ఆ పిల్లగాళ్ళని బయటికి లాగుతావు. ఇట్రమ్మా ఇట్రా, నువ్వు చిన్న చిన్న ఏం చదువుతుంది తల్లి?
చిన్న చిన్ని చిన్ని ఇటు నువ్వే
టెన్త్ అయిపోయింది.
టెన్త్ అయింది. నువ్వు బాధపడద్దు, జరిగిపోయింది, జరిగిపోయిన దాని మీద కుమిలిపోవద్దు. నువ్వు బాగా చదువుకోవాలి, నువ్వు డాక్టర్ కావాలా, అక్క కలెక్టర్ కావాలా. దానికోసం మనం గవర్నమెంట్ దగ్గర చదువు కోసం ఏదైనా పోరాడదాం. మీరు బాగా చదవండి, అమ్మకి ధైర్యం మీరు చెప్పాలి. తల్లి అమ్మ ఇప్పుడు ఎక్కడ వీళ్ళు చదివేది ఎక్కడ?
ఎస్ఆర్.
వీళ్ళు
ఎస్ఆర్ అయిపోయింది ఇంటర్లో. ఇప్పుడు నీట్కి ఎంసెట్కి ప్రిపేర్ అవుతున్నా.
ఏ ఏ నిజామాబాద్, ఆదిలాబాద్ టౌన్లోనా? ఆదిలాబాద్ టౌన్లోనా?
సార్, ఆదిలాబాద్లో ఎస్ఆర్ కాలేజ్ ఉంది.
కాలేజీ ఓనర్తో కూడా మాట్లాడి
శ్రీనివాస్ సార్ కదమ్మా?
మీ సారు.
పైసా ఫీజు తీసుకోవద్దు, ఈ డెత్ ఇవన్నీ చదివించి చూపించి ఈ అమ్మాయికి వీళ్ళకి ఒక్క రూపాయి ఫీజు తీసుకోకుండా మాట్లాడాలి. ఒక్క రూపాయి ఫీజు కాదు కదా, రివర్స్ కాలేజీ వాళ్ళు ఏమైనా హెల్ప్ చేయాలి వీళ్ళకి.